ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు చేసి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచును గాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు ఈరోజు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట, ఈ వాగ్దానం ద్వారా నేను దర్శిస్తున్న దేవుడు. నూట ఆరవ కీర్తన రెండవ వచనం. యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు? దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన పరాక్రమ కార్యం ఎవరు ప్రకటించగలరు అంటే ఆయన శక్తికి, ఆయన జ్ఞానానికి మితి లేదు. ఈరోజు నీ పట్ల ఎన్నో చేశాడు, ఇంకా ఎన్నో చేయబోతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు చాలా విషయాల్లో కృంగిన స్థితిలో, అలసిపోయిన స్థితిలో నువ్వంటున్న మాట ఏంటంటే, నా పట్ల ఏం చేశాడు, ఎన్నో చేశాడంటే, కానీ వర్ణించలేవు, వాటిని వివరించలేవు. నీకు రక్షణ ఇచ్చాడు, స్వస్థత ఇచ్చాడు, విడుదలిచ్చాడు. ఆయన సన్నిధిలో ఆయన్ను ఆరాధించే భాగ్యం ప్రభు నీకు ఇచ్చాడు. కానీ మనం అనుకుంటున్నాం ఏం ఇవ్వలేదని. అట్లా అనకండి. దేవుడు ఎప్పుడు నిన్ను దీవించే దేవుడే, హెచ్చించే దేవుడే, ఘనపరిచే దేవుడే. మోషే పట్ల దేవుడు తోడుగా ఉండి, యెహోషువ పట్ల దేవుడు తోడుగా ఉండి ఎన్నెన్ని అద్భుతాలు చేశాడో బైబిల్ ఎన్నో రాయబడి ఉన్నాయి. అవన్నీ ఎవరు చేశారు? ప్రభువేనండి. మనల్ని ప్రేమించి, మనల్ని క్షమించి, మనకు విడుదలిచ్చి నడిపించే దేవుడే మనం ఆరాధిస్తున్న దేవుడు. చూడండి, చాలా విషయాల్లో మనం భయపడతాం, అధైర్యపడతాం, కృంగిపోతాం. కానీ ప్రభు ఎప్పుడు నీ దగ్గరకు వచ్చి నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు మాకు విడుదల ఎలాగా, కానీ తప్పకుండా మోషేను పంపించాడు. మోషే చనిపోయిన తర్వాత వారు మరలా భయపడ్డారు, మా పట్ల ఏంటి ఇక్కడ ఆగిపోయామే, సగం దూరం వచ్చేసాం మేము, ఇప్పుడు ఎవరు మాకంటే యెహోషువను నిలబెట్టాడు. నీకు కూడా నిలబెడతాడు, నిన్ను కూడా నిన్ను కూడా ధైర్యపరుస్తాడు. ఎన్నో సముద్రాలు దాటించిన దేవుడు, భయంకరమైన ప్రమాదాలన్నింటిలోంచి తప్పించిన దేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు? విడువడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. అన్ని విషయాల్లో క్రమక్రమంగా ఒక స్టెప్ నుంచి మరొక స్టెప్పుకు ఎక్కించే దేవుడు. మనం ఎక్కడ అధైర్యపడవలసిన అవసరం లేదు, ఎక్కడ చింత పడవలసిన అవసరం లేదు. తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు, గొప్ప ఘనత నీకు కలగజేస్తాడు. చూడండి, వాళ్ళు అనుకున్నారు అరణ్యంలో ఏంటి, ఇక్కడ ఆహారం మాకు ఎలాగంటే ఆహారం కురిపించాడు, మాంసం అంటే మాంసం ఇచ్చాడు, మరి నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చాడు. అరణ్యంలో అవన్నీ వారికి ఎలా అందే, అవన్నీ ఎలా సాధ్యమైంది? మనం ఆరాధిస్తున్న దేవుడికి ఏది కూడా అసాధ్యమైంది లేదండి. వారు ఎన్నో అడిగారు, అవన్నీ వారికి అనుగ్రహించాడు, పోషిస్తున్నాడు.
మరి వారికి అన్ని వసతులు కలుగజేస్తూ నడిపిస్తున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో ఏది కొదువై ఉందో, ఏది కరువై ఉందో, ఏది లేదో ప్రభుకు తెలుసు. తప్పకుండా ఇస్తాడు. నువ్వు ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీతో నీలో ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నీతోనే ఉన్నాడని గ్రహించు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో ఏమైనా చేయగలడు, ఏదైనా నీకు ఇవ్వగలడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడుగా ఉండి ఆయన నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డను తండ్రి ధైర్యపరచండి. నీ పరాక్రమ కార్యములు ఎవరు వివరించలేరు నాయన. నువ్వు ఏమైనా చేయగలవు, ఎంతటి గొప్ప కార్యమైనా నీకు సాధ్యమే తండ్రి. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం తెచ్చుకోవాలా, బలం పొందుకోవాలా, శక్తిని పొందుకోవాలా. ఎక్కడ ఎవరు కూడా కృంగిపోవద్దు నాయన. ప్రతి కుటుంబంలో ఏమైతే కరువుగానో సమృద్ధిగా మార్చండి. చీకట్లో నుంచి మరలా వెలుగులోకి నడిపించండి ప్రభు. వారు వెళ్తున్న మార్గములందు, వారు చేస్తున్న పనులందు మీరు తోడుగా ఉండి అన్ని విషయములలో ఆశీర్వదించి ఫలింపజేసి అభివృద్ధి పరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.